కుటుంబ ఆశీర్వాద సదస్సును నిర్వహిస్తున్నాము మేము అనుకోకండి. మీరు గ్రౌండ్లల్లో అనేక పబ్లిక్ మీటింగ్లలో వాల్ పోస్టర్లు వేసి తిరిగి ఆ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే మేము. డైరెక్ట్ కొన్ని స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళమేమి కాదు. నలిగిన వాడు ఏం చేస్తాడంటే వెలుగుతాడు. ప్రేమన వారలారా, నీ జీవితంలో నలగకపోతే నువ్వు వెలగా లేవు. ప్రేమన వారలారా, ఇగో ఈ కనబడుతున్న పేపర్ను విసిరేయడానికి ట్రై చేయండి, పోదది. అలా విసిరేయడానికి ట్రై చేయండి, పోదిది. దీన్ని మొత్తం నలిపి విసిరేయండి, ఎక్కడికి వెళ్తుంది? అవతల పడుతుంది. ఇందాక పేపరే ఇప్పుడు పేపరే, ఇప్పుడు వేస్తే పోవట్లేదు. దీన్ని ముద్ద చేసి విసిరేయగానే వెళ్ళింది. ఇప్పటికిప్పటికి తేడా ఏంటి? అది నలిగింది. నలిగిన వాడు ఎంత దూరం అయినా వెళ్తాడు. ప్రేమన వారు, నలగకుండా నా ఇస్త్రీ బట్టలు, నా క్రాఫ్, అక్కడ మనకేంటంటే నీ బాధ్యత. ఇక్కడ లైట్ ఉంటే బాగుండేమో నీకు అనిపించింది కదా, చెయ్యి. ఇక్కడ ఇది చెయ్యాలేమో కదా, అక్కడ క్లీన్గా లేదేమో కదా. 5 రోజులు నీ బాధ్యత. నిన్ను దేవుడు ఎక్కడికి తీసుకుని వెళతాడో నువ్వు ఊహించవు.